అంటే కాస్ట్యూమ్ డిజైనింగ్ అనే వ్యవస్థ వచ్చిందండి ఇప్పుడు. దాంతో కాస్ట్యూమ్ డిజైనింగ్ వాళ్ళు సపరేట్‌గా చేసి వచ్చిన తర్వాత మీకు తగ్గినాయి, అప్పుడు తగ్గినాయి అనుకోవచ్చు అవకాశాలు, సినిమాకి అవకాశాలు.
సినిమా అవకాశాలు కాస్ట్యూమ్స్కి దానికి సంబంధం ఎప్పుడు కంపల్సరీ అది రొటీన్ ఉండాల్సిందని.
సం హ్మ్.
ఒక లేడీ ఆర్టిస్ట్ కానీ జెంట్స్ ఆర్టిస్ట్ కానీ కంపల్సరీ ఒక టైలరింగ్ అనేది కంపల్సరీ.
మరి ఎందుకు ఇప్పుడు ఎన్టీ రామారావు గారి తర్వాత మీరు మళ్ళీ సినిమాలకి ఎక్కువ తక్కువ సినిమాలు చేసినట్టుగా లేరు కదా!
లేదు లేదు, మేము చేసిన తర్వాత ఆయన పొలిటికల్గా వచ్చారు కదా, లాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా వేరే ఆయన యాక్ట్ చేసిన సినిమాలు ఏమి లేవు.
హ్మ్. అదే. హ్మ్. లేవు.
లేదండి.
ఆ తర్వాత వేరే వాళ్ళు కూడా తర్వాత తరం వాళ్ళు వచ్చారు. శోభన్ బాబు, మన శోభన్ బాబు అన్న సారీ, చిరంజీవి గారు వచ్చారు. తర్వాత మరి బాలకృష్ణ గారు వచ్చారు. ఇలా నాగార్జున గారు వచ్చారు. వెంకటేష్ గారు వచ్చారు.
అవును.
వీళ్ళు ఈ జనరేషన్‌కి వచ్చినప్పుడు మనం వాలేశ్వర గారి దగ్గరికి వెళదాం అనే ఆలోచన మీరు సెడ్ అయిపోయారా? లేకపోతే సినిమాలకి
అంటే మేము కూడా ఎందుకంటే వారికి కూడా ఎవరికాళ్ళకి ఒక పర్మనెంట్ అనేది ఉంటారు కదా.
ఉంటుంది కదా! హ్మ్.
మనం వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టేసి వాళ్ళ నోటికాడ ఇది మనం తీసినట్టు ఉండకూడదు. ఇంట్రెస్ట్గా ఇంత పెద్ద మహానుభావులు ఇద్దరికి మనం చేసాం చాలు
హుహు. అదే. ఎవరైనా అడిగితే చేద్దామనే ఆలోచన ఉండేదా? మిమ్మల్ని అప్రోచ్ అయ్యి?
చేద్దామని అడిగారు. కానీ చాలామంది దానికంటే మనకు కూడా సమయం కుదరక ఇక్కడ మనకి ఇక్కడికి రొటేషన్గా జనరల్ బిజినెస్ అనేది చాలా ఇది.
ఓకే.
నేను దాని తర్వాత కూడా ఒక క్లాత్ స్టోర్ అనేది పెట్టడం జరిగింది.
ఓకే.
అప్పుడంటే కొద్దిగా ఫ్రీగా ఉండేవాళ్ళం, ఇంక్లూడింగ్ ఆ బిజినెస్ దీని మీద ఇది చూసుకుంటూ సరిపోయింది అనమాట.
హ్మ్. హుహు.
యాక్చువల్గా చెప్పాలంటే అప్పటికి ఇప్పటికి కాస్ట్యూమ్స్లో ఇదివరకు ఉన్న పేరు ప్రఖ్యాతలు ఇండస్ట్రీలో ఆనాడు చేసిన ఏ కాస్ట్యూమ్ డిజైనర్ చేసినా కానీ అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది.
హ్మ్. అవును.
ఎందుచేత అంటే ఇప్పుడు అంతా రెడీమేడ్ ఎక్కువ.
హ్మ్.
ఇప్పుడు ఒక బ్లాక్ ప్యాంట్ ఉంది, ఒక బ్లాక్ ప్యాంట్ మీద 10 షర్ట్లన్నా మార్చొచ్చు, ప్యాంట్ అదే ఉంటుంది, షర్ట్స్ ఎన్నైనా మార్చొచ్చు.
ఓకే. హ్మ్. ఓకే.
ఆ విధంగా కొంచెం రెడీమేడ్కి ప్రిఫర్గా వెళ్తూ ఉన్నాయి.
హుహు.
ఇలాగ బాడీ స్ట్రక్చర్ మీద బాడీ స్ట్రెచ్ చేసి అదే నాగేశ్వరరావు గారికి రామారావు గారికి కూడా ఇద్దరికి బాడీలో డిఫరెన్స్ ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆయనకి ఏది వేసినా నాగేశ్వరరావు గారికి ఆటోమేటిక్గా సెట్ అయిపోద్ది.
ఓకే.
ఆయన షోల్డర్స్ కొంచెం బ్రాడ్, షేపులు కరెక్ట్గా ఉంటాయి.
హ్మ్. ఓకే.
అలాగే అన్నగారి ఎలా ఉంటాయంటే కొంచెం స్టౌట్ దీని మూలన కొన్ని కొన్ని ఏంటంటే ఆయన స్టమక్ ఇదంతా కూడా కవర్ చేయకుండా ఆయన చాలా ఇదిగా దాదాపు ఒక 6-7 ఇంచులు వేస్ట్ని లోపలికి బిగబెట్టి పొద్దున్నుంచి సాయంకాలం వరకు కూడా అలాగే ఉండగలుగుతాడు.
అవును. హ్మ్. కవర్ చేయాలి కదా! అబ్బా!
అలా ఎవరు ఉంటారు?
అదే.
అలా స్లిమ్గా కనిపిస్తాడు మనిషి.
హ్మ్. అవును.
మీరు Vetagadu డ్రెస్సులు చూడండి, కొండవీటి సింహం చూడండి, అలాగే yugapurushudu కానివ్వండి, ఆయన స్లిమ్నెస్ కారణం ఏంటంటే ఆయన కష్టం, ఆయన ఇది చాలా.
హ్మ్. అవును. హ్మ్. అవును. అదే.
మేము ఎంత కుట్టి ఎంత చేసినా కానీ ఆ స్టమక్ అనేది కనపడలే.
హ్మ్. దానికి తగ్గట్టుగా ఆయన మేనేజ్ చేసుకొని, ఆ బిగబట్టుకుని.
అది ఎప్పుడైతే ఆ స్టమక్ కనపడకుండా బయట పబ్లిక్కి ఒక యూత్ కుర్రోళ్ళలాగా, ఒక 25 ఏళ్ల కుర్రోళ్ళలాగా ఇప్పుడు Vetagadu సినిమా ఉంది, స్లిమ్గా కనిపిస్తారు.
అవును. అవును.
ఆ విధంగా ఇవాళ కూడా రామారావు గారిలాగా ఆ డ్రెస్సులు అలా చేస్తారు, చెందుతారు అనేసి ఒక అవగాహన వాళ్ళల్లో పబ్లిక్ ఉంది, ప్రజలు.
హ్మ్. హ్మ్. అదే.
ఇప్పటికి మా దగ్గరికి ఆయన దీని మీద వస్తూ ఉంటారు, చాలా ఆనందపడుతూ ఉంటారు వచ్చి.
హ్మ్. అసలు మీ సొంతూరు ఏ ఊరండి?
మాది ఇక్కడ వేంపాడు అనేసి గన్నవరం దగ్గర, గన్నవరానికి ఒక 3 కిలోమీటర్స్ ఉంటుందండి వేంపాడు అనే విలేజ్.
ఓకే. హుహు. ఓకే. హ్మ్. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ మీరు టైలరింగ్ స్టార్ట్ చేసుకున్నారు.
టైలరింగ్ అంటే మా ఫాదర్ వాళ్ళు బిల్డింగ్స్ కాంట్రాక్ట్స్ చేస్తూ ఉండేవాడు.
73. హ్మ్.
మా బ్రదర్స్, నా గురువులే మా బ్రదర్స్,
ఓకే.
కజిన్ బ్రదర్స్ సుబ్బారావు గారు, జానకిరామ గారు అనేసి ఇక్కడ లిబర్టీ టైలర్స్ అనే జేడీ హాస్పిటల్ రోడ్లో ఉంది జానకిరామ గారు అని, వెంకటేశ్వర టైలర్స్ అనేసి ఏలూరు రోడ్డు మీద ఉండేది.
హుహు. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఇద్దరు గురువులు అన్నారు. వాళ్ళు కూడా మద్రాస్ అలా ట్రైనింగ్ అయ్యారు.
హుహు.
అవి వచ్చిన తర్వాత ఆటకాయతనంగా మా నాన్నగారు ఏంటంటే పని నేర్చుకుంటారా అనే ఉద్దేశంతో మా బ్రదర్స్ని అడగడం జరిగింది.
హ్మ్. హ్మ్.
మేమేంటంటే మా ఊరు నుంచి డైలీ ట్రైన్ ఉండేదన్నమాట.
ఓకే.
మాకు అంత అవగాహన అప్పుడు ఏముంది, రోజు సరదాగా ట్రైన్ ఎక్కి ట్రైన్ ఎక్కి వెళ్ళొచ్చు కదా అన్న భావంతో నేను ఈ వృత్తిలోకి చేరటం జరిగింది.
హ్మ్. హుహు. ఓకే.
భగవంతుడు అలా తీసుకొచ్చాడట. అలా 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 నేర్చుకుని నేను 13 ఏట నేను వృత్తిలోకి జాయిన్ అయ్యాను.
హ్మ్. అబ్బా! చిన్నప్పుడే. హ్మ్.
దాదాపు ఒక 7-8 సంవత్సరాలు వాళ్ళ దగ్గర పనిచేసిన తర్వాత వాళ్ళు నేను 73లో ఇది షాప్ అనేది పెట్టింది.
ఓకే. హ్మ్. హుహు.
ఆ గురువులు ఒక మిస్సెస్ వాళ్ళందరూ కూడా ఆశీస్సులతో.
ఓకే. అంతేలే మన మన సోదరుడు పైకొచ్చాడంటే వాళ్ళు కూడా ఇదే కదండీ.
అవునవును.
మన దగ్గర నేర్చుకుని పైకొచ్చారంటే వాళ్ళు కూడా ఉంటదిగా.
దాని తర్వాత వాళ్ళ దగ్గర నేర్చుకున్న తర్వాత నాకు మ్యారేజ్ అయింది.
హ్మ్.
షాప్ పెట్టకముందే మ్యారేజ్ అయింది.
ఓకే.
ఒక రకంగా చెప్పాలంటే ఏదన్నా ఒక పురుషుడు ఒక స్థాయికి ఎదిగే సక్సెస్ వెనకాల దానిలో ఫోటో ఉంటుంది.
వెనకాల సక్సెస్ వెనకాల. హుహు. మీ శ్రీమతి.
దానిలో ఆవిడ అంటే మ్యారేజ్ అయిన తర్వాత కూడా నేను వృత్తి దాంతో చేయటం ఇదంతా కూడా చేసాం.
హ్మ్.
ఒక మంచి చెడు ఏదన్నా ఒక విధి విధానంగా మనం ఒక రకంగా ఇంకొక దోవలో వెళ్తాను, ఇది కాదు ఇది చేయండి అనేసి గైడ్లైన్స్.
ఓకే. ఎన్టీ రామారావు గారు కూడా రామారావు గారు ఏం చేస్తా అన్నా బసవతారకం గారు ఎంకరేజ్ చేసేవాళ్ళట.
అదే ఆవిడే. అవును బస్ సార్ కరెక్ట్గా చెప్పారు.
ఆ!
ఎందుకంటే మేము ఆయన మేకప్ రూమ్లోకి అందరూ వెళ్ళరు.
ఓకే.
మేము ఎక్కడి నుంచి డ్రెస్సులు తీసుకెళ్ళి చేస్తూ ఉన్నప్పుడు ఇంటి దగ్గర పొద్దుటిపూట మేకప్ మ్యాన్ పీతాంబరం గారు,
హ్మ్. హ్మ్.
లేకపోతే నేను వెళ్ళేవాడిని అనమాట.
ఆహా!
ఏంటి విజయవాడ కబుర్లు అది ఇదని మంచి చెడు మాట్లాడతా.
హ్మ్.
ఆవిడ కూడా ఎందుకంటే దీనిలో ఆవిడ విషయాలన్నీ కూడా అడుగుతా, వాళ్ళ ఫ్యామిలీ విషయాలన్నీ కూడా అడుగుతూ ఉంటారు.
ఓకే. ఆహా!
దానిలో అడుగుతా మంచి చెడు చెప్తా భవానీ అని.
మీ వైఫ్ పేరేంటండి? ఒకసారి మీ మిసెస్ ఫోటో చూపించరా?
ఈవిడ
భవానీ గారు ఎన్టీ రామారావు గారికి బసవతారకం గారు ఎట్లాగో వాలేశ్వరరావు గారికి భవానీ గారు అలా అని చెప్తున్నారు.
అవునా?
ఎందుకంటే బీబీ కలిసింది బసవతారకం గారు ఎట్లాగో కాబట్టి మరి భవానీ గారు నా సక్సెస్ వెనకాల నా శ్రీమతి గారు ఇది ఉన్నారని చెప్తున్నారు అన్నమాట వాలేశ్వరరావు గారు.
<laughs> ఆవిడ
వాలేశ్వరరావు గారు, ఇప్పుడు మీ పేరు వాలేశ్వరరావు, సాధారణంగా వాలి అనే పేరు ఎవరికి ఉండదు.
చెప్పనా? అవును,
మీరు వాలేశ్వరరావు అని పేరు ఎలా పెట్టారు? పేరు వెనకాల ఏమైనా కథ ఉందా?
తెలియదు సార్. చిన్నప్పుడు మరి మా ఫాదర్ మదర్ వాళ్ళు ఎలా ఆలోచించి పెట్టారో ఏంటో తెలియదు. ఇది కూడా చాలా విచిత్రమైన పేరు, ఎక్కడ మీరు అన్నట్టు ఎవరు ఎక్కడ లేదు, ఎక్కడ లేదు.
అదే ఎవరికి ఉండదు. మీకు వాలి పేరు లేదా రాముడి పేరు ఉంటుంది కానీ వాలి పేరు ఉండదు.
వాలీశ్వరుడు అంటే శంకరుడు దాన్ని ఆలోచించి ఈశ్వరుడు ఇదనేసి.
అదే రామారావు గారు కాబట్టి రామారావుకి వాలి అవసరం ఉంది కాబట్టి <laughs> అక్కడికి వెళ్ళిపోయింది, రామాయణంలోకి వెళ్ళిపోతే రాముడిగా వాలిని చంపుతాడు కదా ఆయన చెట్టు చాటు నుంచి.
<laughs> అవునా, అవును అవునవును అవును అవునవును
మొత్తానికి ఈ వాలేశ్వరరావు గారు ఏంటంటే హెల్ప్ చేశారన్నమాట ఈ రామారావు గారికి.
హెల్ప్ చేశారు బాగా. అవునండి. దాదాపు మా సంస్థ కూడా ఒక రకంగా చెప్పాలంటే ఆయనకు వర్క్ చేసిన తర్వాతే ఇంకా మనలో ఎంత ఆర్టిస్ట్ ఎంత ఉన్నా కానీ, ఎంత గొప్పతనం ఉన్నా కానీ, కళా నైపుణ్యం ఎంత చూపించినా ఏం చేసినా అది ఒక మేజర్ పర్సన్కి, పెద్ద పర్సన్స్కి ఇలా చేసిన.
అదే అవును. అవును. అసలు నెంబర్ 1 హీరో ఒక గోల్డెన్ ఎరాలో ఉన్న టైంలో మీకు అవకాశం రావడం, వైజయంతి వాళ్ళు మరి మీకు ఆ దత్తు గారు అవకాశం ఇవ్వడం అనేది కూడా.
అవును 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 అవును. దత్తు గారు అసలు మేము జీవిత చరిత్రలో కూడా మేము ఉన్నంతవరకు ఆయన్ని మర్చిపోయేది కదా. ఆయన కూడా ఇప్పటికీ ఎక్కడ కనపడినా ఏం చేసినా కానీ నేను కూడా ఇప్పుడు కూడా ఆయన పేరు చెప్తూ ఉంటాను.
ఓకే.
ఎందుకంటే ఒక ఇండస్ట్రీకి ఒక చిత్రానికి డ్రెస్సులు చేయటం అనేది సామాన్యమైన విషయం కాదని, అది కొన్ని కోట్ల రూపాయలతో విలువ చేసే అదే అదే ఆయన సాటిస్ఫాక్షన్ అయ్యి దాన్ని చేసి ఆయన అయిన తర్వాత విచిత్రంగా రామారావు గారే నాగేశ్వరరావు గారికి అంతటి వాడికి కూడా నువ్వు చెయ్యనేసి ఆయన్నే ఆయనకు అప్పచెప్పారంటే ఇంకంతకంటే ఈ వృత్తిలో ఇంకా జన్మ సుకృతంగా మనం భావించి అంతకంటే ఏముంది.
అవును. ఆయనకి ఆలోచన ఎందుకు వచ్చిందో తెలియదు మొత్తానికి. అదే. ఓకే.
అలాగే అందరికీ చేసాం, కృష్ణ గారికి చేసాం, కృష్ణరాజు గారికి చేసాం, రజనీకాంత్ గారికి చేసాం.
ఆహా!
అదే రజనీకాంత్ గారికి కూడా మొన్న మధ్యన ఈ ఒక్క రామారావు గారి ఫ్యామిలీ అంతా గుర్తుపెట్టుకుని విజయవాడలో 100 years celebration జరిగింది.
హుహు. అవును. అవునవును.
జరిగినప్పుడు విజయవాడలో మొత్తం ముగ్గురికో నలుగురికో సన్మానం చేశారు.
హ్మ్.
అసలు విచిత్రంగా ఈయన చేసిన చిత్రాలు చాలా మంచిగా ఆడినాయి చేసినాయి, ఆయనకు కూడా మంచి గ్లామరస్గా చూపించాడు అనే భావంతో అసలు నన్ను సన్మానించడం అనేది చాలా ఒక రామారావు గారి ఫ్యామిలీకి ఎంతో రుణపడి ఉంటాను, రుణానుబంధం.
హ్మ్. అవును. మిమ్మల్ని కూడా పిలిచి సన్మానించడం అంటే అవును. ఏదో రుణానుబంధం అండి. మీరు ఆయనకి కుట్టడం అనేది, మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ మిమ్మల్ని నమ్మటం అనేది కూడా.
అవును, నమ్మండి ఎంటర్ ఫ్యామిలీ. ఇప్పుడు ఎక్కడ కనపడినా రామకృష్ణ గారు కానీ ఈయన కానీ, నేను ఇప్పుడు మీ అమ్మగారిది ఫోటో బసవతారకం గారిది చూపించారు రోజు రోజున.
హ్మ్. అవును. అవును.
అలాగే కూకట్పల్లిలో కూడా
హుహు.
ఫోటో ఉంది బాలకృష్ణ గారిది.
ఓకే.
అక్కడే బాట స్టేజీ మీద వేసి సీఎం గారు ఉన్నప్పుడు.
మీకు ఎంతమంది పిల్లలు?
నాకు నలుగురండి,
నలుగురు. హుహు.
ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు.
హుహు.
అందరికీ మ్యారేజ్ అయినాయి.
ఓకే.
అది
అబ్బాయిలు కూడా ఈ ఫీల్డ్‌లో ఉన్నారా?
బాగా ఇద్దరు ఇక్కడే ఉన్నారు.
హుహు. హుహు.
అక్కడే ఇక్కడ ఇంకో స్టోర్ రోడ్ ఓపెన్ చేసాం బందర్ రోడ్లో, స్టేడియం ఎంజీ రోడ్లో.
ఓకే. హుహు.
అక్కడ ఎందుకంటే మార్కెట్ కొంచెం ట్రెండ్ మారింది, మొదటి నుంచి మనం ఇక్కడే ఉంటాం.
హ్మ్.